తాటి బెల్లం మామూలు బెల్లంతో పోలిస్తే అద్భుతమైన లాభాలు ఉంటాయి. పూర్వం రోజుల్లో ఏనాడో ఇందులో లాభాలు తెలుసుకుని గర్భవతికి బాలింతకి తప్పనిసరిగా రోజు అంత తాటి బెల్లం కంపల్సరీ పెట్టేవారు. మూడు విషయాల్లో తాటి బెల్లం నెంబర్ వన్. మరి ఏట్లో నెంబర్ వన్ తెలుసా? మొట్టమొదటిది అన్నిటికంటే హయ్యెస్ట్ ఐరన్, ఆకుకూరల కంటే నలభై యాభై రెట్లు పైన ఐరన్ కంటెంట్ ఇందులో ఉంటుంది. అంత నెంబర్ వన్ రిచ్. దీనికి దరిదాపుల్లో ఇంకొక ఆహారం లేదని చెప్పొచ్చు. రక్తహీనత తగ్గటానికి, రక్తం బాగా పెరగటానికి నెంబర్ వన్ సోర్స్ తాటి బెల్లం. రెండవ నెంబర్ వన్ ఏంటో తెలుసా? B one rich number one తాటి బెల్లమే. B two vitamin rich riboflavin, ఇది నెంబర్ వన్ అని చెప్పొచ్చు. ఈ బి వన్ బి టూ నరాల బలానికి, మనం శక్తి సామర్థ్యాలు బాగా పెరగటానికి, మీరు నీరసం లేకుండా చురుగ్గా పనిచేసుకోవటానికి రెండు విటమిన్లు లోపంతో బి కాంప్లెక్స్ ఎక్కువ వాడుకుంటున్నారు. అంచేత ఈ రెండు విటమిన్లు బాగా ఉండేది నెంబర్ వన్ తాటి బెల్లమే. ఏ టు జెడ్ న్యాచురోపతి సంస్థ వారు అలాంటి ప్యూర్ తాటి బెల్లం గురించి మనం అవేర్నెస్ కలిగించడం ద్వారా ఒరిజినల్ క్వాలిటీ తెప్పించి మీకు ఫాలోవర్స్కి భయపడాల్సిన పని లేదు. వన్ పర్సెంట్ కూడా ప్రోడక్ట్ గురించి ఆలోచించకుండా అలాంటి హెల్దీ ప్రోడక్ట్స్ అన్నీ నా సలహా మేరకు మీకు వాళ్ళు అందిస్తున్నారు. చక్కగా ఇలాంటి ఒరిజినల్ క్వాలిటీని వాడుకుని మంచి లాభాలు పొందొచ్చు అని విజ్ఞప్తి.